Hi ఫ్రెండ్స్, welcome to మన RATNAM competitive channel. ఫ్రెండ్స్, ఇక్కడ TET మరియు DSC అభ్యర్థులు నాకు చాలామంది కూడా TET అభ్యర్థులు అయితే కనుక మెసేజ్ పెడతా ఉన్నారు. సార్, ఒక ఆర్టికల్ వచ్చింది, దాని మీద సో మాకు వివరణాత్మకంగా చెప్పండి. TET DSC అభ్యర్థులు ఎవరైతే ఇక్కడ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ అంటే ఓపెన్ స్కూల్లో చదివితే DSCకి ఛాన్స్ లేనట్టే, TET కూడా అనర్హులే అని ఇక్కడ మరి ఒక ఆర్టికల్ వచ్చింది. దీంతోనూ ఏపీలోను తెలంగాణలోను రెండోదిగా దేశవ్యాప్తంగా ఇదే పరిస్థితి ఉంటుందా, ప్రస్తుతం మా పరిస్థితి ఏంటి? అలా అయితే కనుక ఇక్కడ నేను చెబుతాను వినండి. కొంతమందికి ఎందుకంటే చెబుతుంటే అర్థం కావట్లేదండి ప్రస్తుత కాలంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు. నేను DSCకి TETకి సంబంధించి అన్ని విషయాలను కూడా మీకు చాలా స్పష్టంగా చెప్తున్నాను. ఇవన్నీ చాలా కాంప్లికేటివ్ అయ్యాయి. ఇక్కడ సుప్రీంకోర్టు ఏం చెప్పింది చూడండి. సుప్రీంకోర్టు TET కూడా అనర్హులే, 25,000 మందికి నిరాశ. సుప్రీంకోర్టు తీర్పుతో ఓపెన్ అభ్యర్థులకు చిక్కులు. ఓపెన్ స్కూల్ విధానంలో కోర్సులు చేసిన వారికి ఉపాధ్యాయ అర్హత రాసే అవకాశం ఉండదని అధికార వర్గాలు తెలిపాయి. వీళ్ళు గతంలో TET పాస్ అయిన ఉపాధ్యాయ నియామకాల్లో దరఖాస్తు చేసేందుకు అనుమతి నిరాకరించాలని నిర్ణయించారు. ఇటీవల జరిగిన విద్యాశాఖ సమీక్ష సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. దీనిపై 1-2 రోజుల్లో స్పష్టత. సుమారుగా DSCకి 25,000 మంది దూరమయ్యే అవకాశం ఉంది. National Institute of Open School గతంలో ఇంటర్ అర్హతతో diploma in education, diploma in elementary education certificate course నిర్వహించింది. రెగ్యులర్ డిఎడ్ కోర్సుల్లో సమానంగా భావించారు. ఈ అర్హతతో అభ్యర్థులు ఇంతకాలం రాష్ట్రంలో నిర్వహించిన TETకు హాజరయ్యారు. ఇక్కడ మీరు జాగ్రత్తగా ఈ విషయాన్ని చూస్తుంటే ఏం జరుగుతుంది అని అంటే, సుప్రీంకోర్టు జనవరిలో ఈ వ్యవహారంపై తీర్పు చెప్పింది. రెగ్యులర్ డిఎడ్తో ఇది సమానం కాదని పేర్కొంది. నేషనల్ ఓపెన్ స్కూల్ ఇచ్చే సర్టిఫికెట్తో కేవలం ప్రైవేట్ స్కూల్లో టీచర్లుగానే పని చేయాల్సి ఉంటుందని స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో విద్యాశాఖ ఈ తీర్పును అమలు చేయాలని భావిస్తుంది. TETకి DSCకి ఇప్పటికే ఎవరైనా దరఖాస్తు చేసినా వెరిఫికేషన్లో వీరిని పక్కన పెట్టాలని అధికారులు నిర్ణయించారు. న్యాయపరమైన చిక్కులు రాకుండా ఉండేందుకే ఇలా చేయాల్సి వస్తుందని ఓ ఉన్నతాధికారి తెలుపుతున్నారు. సో ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు అర్థమవుతుందా? సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా గతంలో బీఈడి చేసిన వారు SGT ఉద్యోగాలకు అర్హులు కాదు అని సుప్రీంకోర్టు తీర్పు చెబుతూ దేశవ్యాప్తంగా అమలు చేయాలని చెప్పింది. సో దీనితో బీఈడి వారికి SGT ఉద్యోగాలకు అవకాశం లేకుండా వెళ్ళిపోయింది. మరి ఇప్పుడు ఇక్కడ ఓపెన్ స్కూల్లో ఎవరైతే డిస్టెన్స్ చేశారో వారికి ఇక్కడ TET DSC, మరి ఇది తెలంగాణకేనా ఆంధ్రాకా అంటే అందరికీ వర్తిస్తుంది. సుప్రీంకోర్టు తీర్పు అనేది సో దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు కూడా సర్క్యులర్ అనేది వెళ్తుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరి ఏపీలో ఇప్పుడు TET రాసేవాళ్ళు, DSCకి ప్రిపేర్ అయ్యేవాళ్ళు మీరు ఎంతమంది ఉన్నారో ఒక్కసారి దయచేసి గుర్తుపెట్టుకోండి. అంతేగాని అందరూ కాదు, అందరూ కాదు. ఇక్కడ చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు చెప్పినటువంటిది. మీరు ఈ విషయాన్ని తెలుసుకోండి. ఇది ఒక అడ్డంకి అయిపోయింది ఇప్పుడు ప్రస్తుతానికి.